హృదయపూర్వక నమస్కారం. నా పేరు కె ఆర్ సూర్యనారాయణ. నేను ఆంధ్ర ప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా మా సంఘ నేతృత్వంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ సంఘాల ఐక్యవేదిక చైర్మన్గా ఉన్నాను. మా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా kadapa జిల్లా అధ్యక్షులుగా మొన్నటిదాకా ఇటీవల కాలం వరకు వ్యవహరించిన రమేష్ కుమార్ గారు ఉన్నారు. అలాగే ఐక్యవేదిక సెక్రటరీ జనరల్గా ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు బాజీ పఠాన్ గారు ఉన్నారు. రఘురామ్ నాయుడు గారు అగ్రికల్చర్ శాఖ రాష్ట్ర నాయకులే కాకుండా మా రాష్ట్ర kadapa జిల్లా అధ్యక్షులుగా కొత్తగా రమేష్ గారి స్థానంలో ఎన్నికైన సందర్భంలో ప్రస్తుతం అర్జెంటుగా ఏదో ఉద్యమాలు కార్యాచరణ ఏమీ లేకపోయినప్పటికీ మా సంఘ సభ్యులని పీరియాడికల్గా ఇంటరాక్ట్ అవుతూ ప్రతినిధులతో, తాలూకా స్థాయి ప్రతినిధులతో రాష్ట్ర నాయకత్వం ఎప్పటికప్పుడు ఇంటరాక్ట్ అవుతూ ఉద్యోగులకి పేరుకుపోయినటువంటి ఉన్నటువంటి సమస్యల మీద, ఆ సమస్యల మూలాల మీద ఒక అధ్యయనపూర్వకమైనటువంటి వ్యవహార రీతిలో వాటికి ఉన్న పరిష్కార మార్గాలు ఏంటి అనే దాని మీద ఎప్పటికప్పుడు మేము అంతర్గత సమావేశాలు నిర్వహించుకోవడం అనేది పరిపాటి. అందులో భాగంగా ఈనాడు కొత్తగా రఘురామ నాయుడు గారు ఈ జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత జరుగుతున్న మొదటి సమావేశం ఇది కావటం, అందువల్ల రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఇక్కడికి రావటం. అది కాకుండా మీకు అందరికి కూడా తెలుసు, గత ప్రభుత్వంలో ఉద్యోగుల ఆర్థిక పరమైనటువంటి హక్కుగా సంక్రమించిన ఆర్థిక పరమైన ప్రయోజనాల చెల్లింపుల విషయంలో ఆ డిస్బర్స్మెంట్ ప్రాక్టీసెస్ ఏవైతే ఫైనాన్షియల్ కోడ్లో నిర్దేశించబడినటువంటి విధానాలను ఉల్లంఘిస్తూ మా జీపీఎఫ్ విషయంలో రాజ్యాంగ ఉల్లంఘన రెండు వందల అరవై ఆరు అధికరణ పబ్లిక్ డిపా అకౌంట్లో ఉండవలసినటువంటి మా సొమ్ముని కూడా ఇతరత్ర అవసరాలకి వినియోగించినటువంటి పరిస్థితుల్లో సిపిఎస్ ఉద్యోగులకి వాళ్ళ జీతాల నుంచి పది పర్సెంట్ కట్ చేసి ప్రభుత్వం పది పర్సెంట్ కలిపి వారి వారి ప్రాన్ అకౌంట్లో జమ చేయమని పిఎఫ్ఆర్డి చట్టం స్పష్టంగా నిర్దేశించినప్పటికీ వాటిని కూడా చెల్లించకుండా వారి ఖాతాలో జమ చేయకపోవటం వల్ల జరిగినటువంటి ఉల్లంఘనలన్నింటినీ కూడా అనేక దఫాలు నాటి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఆఖరికి జీతాలు పెన్షన్లు చెల్లింపు కూడా అది ఒకటో తారీఖు కాకుండా ఏదో రాజుగారి దయా ప్రభుల వారి భిక్ష కింద మారిపోయిన పరిస్థితుల్లో గత్యంతరం లేక మా ఆర్థిక పరమైన చెల్లింపుల వ్యవహారాలని చట్టబద్ధం చేయమని ప్రభుత్వాన్ని ఆదేశించండి అని కోరుతూ నాటి గవర్నర్ గారిని కలిసేమని చెప్పి ఆ డెలిగేషన్కి నాయకత్వం వహించానని చెప్పి నన్ను, నా సంఘాన్ని, నేను ప్రాతినిధ్యం వహిస్తున్న సంఘాలని, నా కుటుంబాన్ని, నా సహచరుల్ని అందరినీ ఊచకోత కోసి ప్రభుత్వం మా మీద ఒక దమనకాండకి పాల్పడింది నాటి ప్రభుత్వం.
నన్ను ఫిజికల్గా ఎలిమినేట్ చేయమని కూడా ఆనాటి ప్రభుత్వము కోరుకున్నది. తప్పుడు కేసులు పెట్టి బనాయించి నా మీద నేను సుప్రీ నాకు యాంటిసిపేటరీ బెయిల్ కింద కోర్టులో రాని పరిస్థితుల్లో నేను ఆఖరికి కుటుంబానికి దూరంగా అజ్ఞాతంలో ఉండాల్సి వస్తే నా భార్య, కూతురు, కుటుంబాన్ని కూడా ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నటువంటి ఇంటిలో అర్ధరాత్రి రెండు మూడు గంటల వరకు కూడా మగ పోలీస్ అధికారులు సెర్చింగ్ పేరు మీద నానా ఇబ్బందులకు గురి చేసి నా ఇంటి చుట్టుపక్కల వాతావరణాన్ని కూడా ఒక పాకిస్తాన్ టెర్రరిస్టు తీవ్రవాదిని వే వేటాడినట్టుగా నన్ను వేటాడినటువంటి పరిస్థితుల్లో ఒక రకమైనటువంటి భయానక వాతావరణాన్ని, అంటే ఉద్యోగస్తుల్లో, ఉద్యోగ సంఘాల నాయకుల్లో మీ హక్కుల కోసం మీరు గొంతెత్తితే మేము ఇచ్చింది అంటే ఈ రాష్ట్రంలో నేను నేను ముప్పై ఆరు సంవత్సరాలు బట్టి ఉద్యోగ సంఘ నాయకుడిగా ప్రాతినిధ్యం వహిస్తూ నలభై సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకుని All India Taxation Officers and Employees ఫెడరేషన్కి జాతీయ అధ్యక్షుడిగా ఉంటూ G S T one nation one tax వచ్చే సందర్భంలో జరిగిన రాజ్యాంగ సవరణ బిల్లు మీద దేశవ్యాప్త చర్చకి, సమావేశాలకి నాయకత్వం వహించినటువంటి ఈ దేశంలోనే సీనియర్ మోస్ట్ ఉద్యోగ సంఘ నాయకుడైన నన్ను ఆ రకంగా నిర్బంధించి భయ వెంటాడడం ద్వారా ఈ రాష్ట్రంలో ఉద్యోగులు కానీ సంఘాలు కానీ ఎవరు కూడా మిగతా ప్రజల సంగతి ఎలా ఉన్నా మేము ఏనాడు రా ఇన్ని ఇన్నేళ్ల మా చరిత్రలో we have never tainted political colours. ఏ రాజకీయ పక్ష రంగులని మేము పూసుకోలేనటువంటి న్యూట్రాలిటీ మెయింటైన్ చేసినటువంటి, సిద్ధాంతపరంగా న్యూట్రాలిటీ మెయింటైన్ చేసిన నన్ను, నా సంఘాన్ని ఈ రకంగా వెంటాడడం ద్వారా ఇంకా ఎవరు కూడా మాట్లాడే ధైర్యం చేయలేని ఒక వాతావరణాన్ని నాటి ప్రభుత్వం క్రియేట్ చేసింది. తద్వారా ఆఖరికి సహచరులు, ఉద్యోగస్తులు ఆఫీసుల్లో టీ తాగేటప్పుడు, మధ్యాహ్నం లంచ్ చేసేటప్పుడు, భోజనం చేసేటప్పుడు కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటే ఏమో ఏమవుతుందో, ఏం మాట్లాడితే అది ఎక్కడికి పోతుందో, ఏమొస్తుందో అనే ఒక భయానక వాతావరణానికి భయా భయానికి లోనైనటువంటి పరిస్థితుల్లో నేను సుప్రీంకోర్టు బెయిల్ మీద వచ్చిన తర్వాత ఉన్న పరిస్థితి చూస్తే కనీసం నన్ను పలకరించడానికి నా దగ్గర రావడానికి కూడా నా సహచర ఆఫీస్ బేర్లు కూడా ఇంకా భయంలో ఉన్నటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని దానికి ఉద్యోగుల్ని మనం తప్పు పట్టుకోలేము. సగటు మధ్యతరగతి మనస్తత్వానికి చెందినటువంటి స ఉద్యోగస్తులు ఒక నెల జీతము పది రోజులు ఆలస్యంగా వస్తే తమ కుటుంబాల పరిస్థితి అస్తావ్యస్తం అయిపోయేటువంటి పరిస్థితుల్లో ఎవరూ కూడా సాహసం చేయలేనప్పుడు ఈ వ్యవస్థని భయం గుప్పిట్లోంచి బయటికి తీసుకువస్తే తప్ప తిరిగి ఈ సమాజంలో నార్మల్సీ రెస్టోర్ కాదనేటువంటి ఉద్దేశంతో ప్రాణాలకు తెగించి నాడు మేము నేను నాకు కలిసి వచ్చినటువంటి నా సంఘ సభ్యులు, నాకు కలిసి వచ్చిన ఇతర సంఘాల నాయకుల్ని గుప్పెడు మందిని కలుపుకొని ఉద్యోగుల్లోనే కాకుండా పౌర సమాజంలో కూడా ఒక చైతన్యం తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఈ సమాజం చేత మేధావి వర్గంగా గౌరవించబడుతున్న మా మీద ఉన్నదని భావించి రాష్ట్ర వ్యాప్తంగా చైతన్య యాత్రలు చేశాం. అందులో భాగంగా నాడు kadapa పట్టణంలో సమావేశం పెడితే kadapa సమావేశానికి వెళ్ళి తిరిగి బెజవాడ తిరిగి వస్తావా అని నన్ను పోలీసు డిఐజీ ర్యాంక్ అధికారులు బెదిరించారు. అయినప్పటికీ కూడా మేము kadapలో సమావేశం జరిపాం. నాడు రాష్ట్ర వ్యాప్తంగా మేము చేసినటువంటి ఆ ప్రక్రియ మంచి ఫలితాలనిచ్చి సమాజాన్ని భయం గుప్పిట్లోంచి బయటికి తీసుకురావడంలో మేము కూడా దోహదపడ్డాం. మా వల్లే అద్భుతాలు జరిగిపోయాయని చెప్పేంత అవివేకులం మేము కాకపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా సమాజంలో వచ్చిన ఆ రాజకీయ చైతన్యానికి మేము మూల కారకం అనేటువంటి విషయాన్ని మాత్రం నిస్సందేహంగా మాకు మేము చెప్పుకుంటామనే విషయాన్ని మనవి చేస్తూ ఉన్నాం. ఆ క్రమంలో సరే ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సహజంగానే ఉద్యోగుల్లో అందరం మనం కోరుకున్నాం కాబట్టి ఈ ప్రభుత్వం రావాలని సహజంగానే ఉద్యోగుల్లో వెంటనే మనకు సంబంధించిన అన్ని అంశాలు సమస్యలు పరిష్కారం అవుతాయని ఆశ ఉంటుంది. ఆశపడటం మానవ సహజం. అయితే ఆర్థిక వ్యవహారాల పరిస్థితి చూసినట్టయితే నేను బేసిక్గా ఒక ట్యాక్స్ మ్యాన్గా ఈ రాష్ట్రానికి వచ్చే ఖజానాకు వచ్చే ప్రతి వంద రూపాయల్లో డెబ్బై ఎనిమిది రూపాయల వాటాని కంట్రిబ్యూట్ చేసేటువంటి వాణిజ్య పన్నుల శాఖ జిఎస్టీ శాఖకి అధ్యక్షుడిగా ఉంటూ గత ముప్పై సంవత్సరాలుగా ఖజానాకు వచ్చే రూపాయి రాక రూపాయి పోక విషయంలో మాకు అవగాహన ఉన్నది. ఇవాళ ఈ దేశంలో వన్ నేషన్ వన్ ట్యాక్స్ వచ్చిన తర్వాత పరోక్ష పన్నుల విషయంలో కూడా రాష్ట్రాల శాసన వ్యవస్థకి పన్ను రేటు పెంచుకోవడానికి కానీ పన్ను పరిధి పెంచుకోవడానికి కానీ గతంలో మాదిరి రెండు వేల పదిహేడుకి ముందు ఉన్నటువంటి ఫ్రీడమ్ లేదు, స్వేచ్ఛ లేనిటువంటి పరిస్థితి. దేశవ్యాప్తంగా ఏ నిర్ణయమైనా జిఎస్టీ కౌన్సిల్లో తీసుకోవాల్సిన పరిస్థితులు. అందువల్ల ఆదాయం పెరగటం లేదు. మరో పక్క చూస్తే కంట్రీ యావరేజ్ వృద్ధి రేటు పదమూడు శాతం పాజిటివ్ వృద్ధి రేటు ఉంటే ఆంధ్రప్రదేశ్ మైనస్ ఎనిమిది శాతంతో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి. ఈ పరిస్థితుల్లో పేరుకుపోయిన ఉద్యోగుల బాకీలు ఇరవై ఐదు వేల కోట్ల పైచీలకు ఉన్నాయి. ఇదిగాక మాకు ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి వేతన సవరణ బాకీ ఉన్నది, మూడు డిఏలు బాకీలు ఉన్నాయి. ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకుని మేము ఉద్యోగస్తుల్ని కొంత సంయమనం పాటించమని అప్పీల్ చేస్తూనే ప్రభుత్వానికి కూడా వినమ్రంగా అప్పీల్ చేస్తూ ఉన్నా, ఆర్థిక వ్యవహార పరిస్థితి గురించి మాకు అవగాహన ఉన్నప్పటికీ కొన్ని కనీస అవసరాలు ఏ ఉద్యోగి ఏ కుటుంబం కూడా వాయిదా వేసుకోలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి ఉన్న రోజు మూడు పూట్ల తిన్నా లేని రోజు ఒక పూటైనా తినాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి కనీస అవసరాలను తీర్చే రకంగా ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఉద్యోగులకు రావాల్సిన బాకీల విషయంలో కూడా ఒక ప్రాధాన్యత వర్గంగా ఉద్యోగుల్ని గుర్తించాలని kadapa సాక్షిగా ఆంధ్ర ప్రదేశ్ ప్రభుత్వాన్ని నేను అప్పీల్ చేస్తూ ఉన్నా. అందులో భాగంగా అర్జెంటుగా పేరుకుపోయిన ఐదేళ్ల పాటు పేరుకుపోయినటువంటి ఇరవై ఐదు వేల కోట్ల బాకీలు చెల్లించేమని నేను కోరటం లేదు, కానీ అవి రావేమో అనేటువంటి ఒక అభద్రతాభావం ఉద్యోగుల్లో ఉన్నది కాబట్టి అవి ఎక్కడికి పోవు, త్వరలోనే వాటిని మీ ఎవరికి ఎవరికి రావాల్సిన బాకీలు వాళ్ళకి చెల్లించడం జరుగుతుంది అనేటువంటి ఒక షెడ్యూల్ని, చెల్లింపుల షెడ్యూల్ ప్రణాళికని ప్రకటించడం ద్వారా ఉద్యోగులకి ఒక భరోసాని కల్పించమని గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను అప్పీల్ చేస్తా ఉన్నా. అదే సందర్భంలో మీరు కూటమి పక్షాన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినారో అంతవరకు వెంటనే అమలు చేయమని మాత్రం మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నానని మనవి చేస్తూ ఉన్నాను. అందులో ప్రధానంగా మీరు ప్రభుత్వం రాగానే మాకు వేతన సవరణ బాకీ ఉందన్న సంగతి మీకు తెలుసు కాబట్టి ఇంటీరియం రిలీఫ్ ప్రకటిస్తామని మీరు మేనిఫెస్టోలో చెప్పారు కాబట్టి ఆ వేతన సవరణ సంఘాన్ని ఆనాటి ప్రభుత్వం నియమించిన ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ గారు అప్పుడే రాజీనామా పెట్టి ఆయన వెళ్ళిపోయినాడు కాబట్టి అసలు వేతన సవరణ సంఘమే లేని పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం చూస్తే తొంభయో దశకం నుంచి కూడా రిటైర్డ్ అయిన ఐఏఎస్ ఆఫీసర్ని కాకుండా రిటైర్డ్ అయిన న్యాయమూర్తి నేతృత్వంలో వేతన సవరణ కమిషన్ నియమిస్తున్నటువంటి ఉదంతాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక న్యాయబద్ధమైన వేతన సవరణ జరగాలంటే ఒక standard governing principles for pay fixation అనేది ఉండాలి. ఏదో కూరగాయలు బేరం చేసినట్టు ఆయన పదిహేను పర్సెంట్ అన్నాడు, ఈయన ఇరవై ఆరు పర్సెంట్ అన్నాడు, మధ్యలో ఇరవై ఒకటి తగ్గొడదాం అనే రీతిలో కాకుండా ఒక శాస్త్రీయమైన అధ్యయనంతో కూడిన వేతన సవరణ జరగాలంటే ఒక న్యా రిటైర్డ్ విశ్రాంత న్యాయ హైకోర్టు న్యాయమూర్తి కానీ సిట్టింగ్ హై హైకోర్టు న్యాయమూర్తి గారి నేతృత్వంలో తక్షణమే వేతన సవరణ కమిషన్ నియమించాలని ప్రభుత్వాన్ని నేను అప్పీల్ చేస్తూ ఉన్నా. అదే రకంగా మీరు మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన మేరకు కమిషన్ నియమించి వెంటనే మీకున్న ఆర్థిక వెసులుబాటు మేరకు తక్షణమే ఐఆర్ని ఇంటీరియం రిలీఫ్ను కూడా ఉద్యోగులకి ప్రకటించాలని ప్రభుత్వాన్ని నేను కోరుకుంటా ఉన్నా. ఇప్పటికే మేము చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్లో పౌర సమాజం కూడా అర్థం చేసుకోవాలి, మాకు పేరుకి ఐదు సంవత్సరాలకు ఒకసారి వేతన సవరణ అని కాగితాల మీద ఉంటుందే కానీ వాస్తవ రూపంలో మాకు ఆ వేతన సవరణ ప్రయోజనాలు పదేళ్లకి ఒకసారి దక్కుతున్నటువంటి వాస్తవ పరిస్థితి ఉన్నది. ఐదేళ్లకు ఒకసారి అంటే పంతొమ్మిది వందల యాభై ఆరు యాభై మూడులో ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలేస్తే యాభై ఆరులో ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ నుంచి లెక్కేసుకున్న ఈనాడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఏ ఎన్ని ఐదేళ్లకు ఒకసారి చొప్పున మేము ఇప్పటికి పద్నాలుగో వేతన సవరణలో గడిచి పదిహేనో వేతన సవరణలో అడుగు పెట్టాల్సి ఉంది. డెబ్బై ఐదేళ్ల స్వతంత్రం. కానీ మాకు ఇంకా పదకొండు వేతన సవరణలు అయ్యి పన్నెండో వేతన సవరణ ఇప్పుడు నియమించాల్సి ఉంది. అంటే ఇప్పటికే నాలుగు వేతన సవరణల ప్రయోజనాలు ఈ రాష్ట్రంలో ఉద్యోగులు పెన్షన్లు కోల్పోయిన యథార్థాన్ని దృష్టిలో పెట్టుకుని తక్షణం ఉద్యోగులకి బాకీలన్నీ చెల్లించలేకపోయినా ఆర్థిక ఉపశమనం ప్రయోజనం రూపంలో వారికి రావాల్సిన ప్రయోజనంలో ఎంతో కొంత చెల్లింపు ప్రతి ఉద్యోగి చేయడం ద్వారా ప్రతి కుటుంబానికి ఉపశమనము, ఆర్థిక ఉపశమనం కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ డిమాండ్ కోరకుండా మేము ఉండలేమనే విషయాన్ని మనం చేస్తూ ఉన్నా.
దీంతోపాటు ఆర్థికేతరమైనటువంటి అంశాలను విషయాలను పరిశీలించడానికి ఉదాహరణకి మీరు సిపిఎస్ విషయంలో సంవత్సరం పాటు సంవత్సరం కాల పరిమితిలో పరిష్కారం చూపుతా ఉన్నారు. మేము దానికి కట్టుబడి ఉన్నాం. ఆ సంవత్సరం కాలం ముగిసే వరకు సిపిఎస్ అంశం మీద నేను మాట్లాడను. అలాగే గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ గత ప్రభుత్వం ఏర్పాటు చేసిపోయిందని, ప్రభుత్వం ప్రభుత్వమే, ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా ఒక నోటిఫికేషన్ ఇచ్చి పరీక్ష పెట్టి ఆనాడు సమాజంలో, ఆంధ్రప్రదేశ్ సమాజంలో ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సి అంటే నిరుద్యోగత ఎంత పర్సంటేజ్ పెరిగిపోయిందంటే ఆ పదిహేను వేల రూపాయల వార్డు సచివాలయ ఉద్యోగానికి నో లక్షా ముప్పై వేల పోస్టులకి నోటిఫికేషన్ ఇస్తే ఇరవై ఒక్క లక్షల చిల్లర మంది పోటీ పడ్డారు. గ్రాడ్యుయేట్స్, వాళ్ళలో పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, పిహెచ్డీలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇరవై ఒక్క లక్షల మందితో పోటీ పడి ఎంపికైన లక్షా ఇరవై వేల మంది నిష్ణాతులైనటువంటి విద్యాధికులైనటువంటి ఆ వర్క్ ఫోర్స్ని సమర్థవంతంగా ప్రభుత్వం వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ విష ఆ దిశగా ఆ విషయాన్ని గమనించి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని సంస్కరించి ప్రక్షాళన చేసేటువంటి దానికి చర్యలు చేపట్టిందని నిన్న మంత్రివర్గంలో వారు ఆ దిశగా ఆలోచన చేయడాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పక్షాన నేను స్వాగతిస్తూనే, అయితే ఆ సమస్య పరిష్కారం విషయంలో ఐఏఎస్ అధికారులు చెప్పిందే కాకుండా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఆ ఫంక్షనరీస్ యొక్క ప్రతినిధులతో కూడా ప్రభుత్వం చర్చలు జరిపి వారి అభిప్రాయాలు కూడా తీసుకున్న మేర తర్వాత వారికి ఒక అర్థవంతమైనటువంటి అడ్మినిస్ట్రేటివ్ ఫంక్షనింగ్ సిస్టమ్ని ఏర్పాటు చేస్తే అది ప్రయోజనకరంగా ఉంటుంది తప్ప, లేకపోతే అధికారులు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇటీవల కాలంలో పదే పదే ఒకటికి రెండు సార్లు వారి వ్యాఖ్యానం నేను గమనించాను మీడియాలో, మాది పొలిటికల్ పార్టీ, ఖచ్చితంగా పొలిటికల్ గవర్నెన్సే ఉంటుంది అని చెప్తాం అనేది, రాజకీయ పరిపాలనే చేస్తామనేటువంటి వ్యాఖ్యానం వారి నుంచి తరచుగా ఈ మధ్య వింటున్నాం. మంచిదే, రాజకీయ పక్షాలు రాజకీయ పరిపాలనకి చేయవలసిన అవసరం ఉన్నది, వారి రాజకీయ ప్రయోజనాలు ఏ రాజకీయ పక్షానికైనా ముఖ్యం. ఆ క్రమంలో మరి రాజ నిజమైన రాజకీయ పరిపాలన జరగాలంటే మీరు కేవలము ఏ ఐఏ ఏ ఆల్ ఇండియా అఖిల భారత సర్వీస్ అధికారులు అయితే గత ప్రభుత్వంలో ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి తప్పుడు వ్యవస్థల నిర్మాణం మనుగడకి దోహదపడినారో మరలా వారి అభిప్రాయాలే తీసుకుని మీరు నిర్ణయాలు చేసినట్టయితే అది క్షేత్రస్థాయిలో సమాజానికి ప్రజలకి ఉపయోగపడే రీతిలో ఉండకపోవచ్చేమో అనేటువంటి అభిప్రాయాన్ని ఈ సందర్భంగా నేను వెలుబుచ్చుతూ, అందువల్ల ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ క్షేత్రస్థాయిలో ఉండేటువంటి వారి యొక్క అభిప్రాయాలను కూడా ముఖ్యమంత్రి గారు పరిగణలో తీసుకుని తగిన నిర్ణయాలు చేయాలని, ఆ క్రమంలో ఆ రకంగా వారు పరిపాలన చేసినప్పుడు తప్పనిసరిగా పతనం నుంచి పునరుద్ధానం వైపు, విధ్వంసం నుంచి వికాసం వైపు ఈ రాష్ట్రాన్ని తీసుకువెళ్ళాలనేటువంటి మీ సంకల్పానికి మేము ప్రభుత్వంలో భాగస్వాములుగా తోడయి మీ వెనక ఈ రాష్ట్ర పురోగమనం కోసం సహకరిస్తామని, అట్ the same time మా న్యాయమైన హక్కుల విషయంలో మీరు కూడా మాతో గౌరవప్రదంగా వ్యవహరించాలని నేను ఉద్యోగులందరి తరపున కోరుకుంటూ ఒక్క మాట చివరగా చెప్పదలిచా, ఆర్థిక ఈ రాష్ట్రంలో ఉద్యోగులు ప్రభుత్వం, ఉద్యోగులు ప్రభుత్వం అనే రెండు ప్యారలల్ వ్యవస్థల యొక్క సంబంధ బాంధవ్యాల విషయాల్లో గడిచిన యాభై ఏళ్ల అనుభవాన్ని మీరు ఒక్కసారి పరిశీలనలో చేసుకున్నట్టయితే ఉద్యోగులు ఆర్థిక పరమైన అంశాలు ఆలస్యమయ్యన్న కారణంగా కంటే వారి ఆత్మాభిమానం దెబ్బతిందన్న కారణంగా ఎక్కువ తీవ్రంగా ప్రతిస్పందించిన విషయాన్ని సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రాష్ట్రంలో ఇంకా కొంతమంది అఖిల భారత సర్వీస్ అధికారులు కానీ, కొంతమంది శాఖాధిపతి శాఖాది శాఖల్లో వివిధ స్థాయిలో ఉన్న అధికారులు కానీ, నేను ఎవరిని పేరు నేమ్ చేయదలుచుకోలేదు, కానీ వారు చాలా అగౌరవంగా ఉద్యోగులతో, మిడిల్ లెవెల్ ఆఫీసర్స్తో ప్రవర్తిస్తూ ఉన్నారు. కొన్ని శాఖల్లో అధికారులైతే యూస్లెస్ ఫెలో అనే పదాన్ని క్షేత్రస్థాయి అధికారుల మీద వినియోగిస్తూ ఉన్నారు. నేను kadapa సాక్షిగా ఆంధ్ర ప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పక్షాన ఈ రాష్ట్రంలో లక్షలాది మంది ఉద్యోగుల ఆత్మగౌరవ గొంతునై చెప్తా ఉన్నా, ఎవరైనా అధికారి, ఏ స్థాయి అధికారి అయినా సరే అగౌరవంగా పదజాల ప్రయోగం చేస్తే, అగౌరవంగా వ్యవహరిస్తే, యూస్లెస్ ఫెలో అనే పదం మరొకసారి వినిపిస్తే అసలు నీ వల్ల ఈ సమాజానికి ఉన్న యూజ్ ఏంటి అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా నేను ఉద్యోగుల తరపున మేము ప్రశ్నిస్తాం. అలాంటి అధికారుల్ని యొక్క భాగోతం, వాళ్ళ బినామీల పేర్ల మీద వాళ్ళు చేసే వ్యాపారాలను కూడా బయటికి తీస్తామనేటువంటి విషయాన్ని కూడా మేము మనవి చేస్తూ ఉన్నాం. మనందరం ప్రభుత్వంలో భాగస్వామ్యం. నా దృష్టిలో చీఫ్ సెక్రటరీ గారికి మా నాన్ గెస్టెడ్ ఉద్యోగికి తేడా లేదు. అందరం ప్రభుత్వ ఉద్యోగులమే, ప్రభుత్వంలో సహచరులమే. ప్రభు ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో పరస్పర గౌరవం అనేది చాలా ముఖ్యమైన విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోమని కోరుకుంటూ ఈ సమావేశాన్ని ఆత్మీయ సమావేశంగా, అలాగే నా మీద గత ప్రభుత్వం పెట్టిన కేసుని ప్ర విచారణ చేసి ఆ ఎఫ్ఐఆర్లో నాకు ఆ క్రైమ్తో నాకు సంబంధం లేదని పూర్తి subject after due process of law F I R నుంచి నా పేరు తొలగించి నా తిరిగి పూర్వ గౌరవాన్ని రెస్టోర్ చేస్తూ నన్ను తిరిగి విధుల్లో తీసుకుంటే నేను ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత తొలిసారిగా ఈ kadapa వస్తేననే ఉద్దేశంతో ఆత్మీయంగా నన్ను పలకరించడానికి నా కోసం నా క్షేమాన్ని కాంక్షించిన ఈ జిల్లా ఉద్యోగులందరికీ హృదయపూర్వకంగా మీ ద్వారా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఎవరు ఎవరికైనా I'm open for question. Everybody agrees. ఈరోజు అధికారంలో ఉన్న వాళ్ళందరూ కూడా అది అసంపూర్ణంగా అపరిపక్వతంగా ఏర్ప ఉన్నటువంటి వ్యవస్థ అనే అభిప్రాయం సర్వత్రా ఉన్నది. అందువల్లే కదా దాన్ని రేషనలైజ్ చేస్తాము, వ్యవస్థ వ్యవస్థ వ్యవస్థని పునర్వ్యవస్థిస్తామని ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తూ ఉంది. అంటే మొదటి నుంచి నేను మేము చెప్తానే ఉన్నాం, ఎక్కడో ఈ వ్యవస్థ ఏర్పాటులో సమతుల్యం మిస్ అవుతాం. మీరు ఉదాహరణకి చూస్తే దాంట్లో ప- పదకొండు ప్రభుత్వ శాఖల నుంచి పంతొమ్మిది రకాల ఫంక్షనరీస్ని విలేజ్ వార్డు సెక్రటేరియట్ అని బోర్డు పెట్టి ఒక రూఫ్ కింద కూర్చోబెట్టారు. వీళ్ళందరూ నిర్వర్తించే విధులు ఏంటి? పంతొమ్మిది వివిధ ప్రభుత్వ శాఖలు నిర్వర్తించేటువంటి విధులు ఈ పదకొండు ఫంక్షనరీస్ నిర్వర్తిస్తారు. అంటే వీళ్ళు ఆ శాఖ ఉద్యోగులు అయి ఉండాలి. అలా లేదు, వీళ్ళకి ఆ తల్లి బొడ్డుతో బంధం లేదు, కానీ ఆ శాఖ విధి వీళ్ళు నిర్వహించాలంటారు. మరొక దీంట్లో మిస్ అయిన అంశం ఏంటంటే, అసలు ఇది పదకొండు శాఖల్ని మెర్చి చేసి ఒక శాఖగా ఏర్పాటు చేయడానికి రాష్ట్రపతి ఉత్తర్వులు అనుమతించవు. భారత రాజ్యాంగంలోని మూడు వందల డెబ్బై ఒకటి డి అధికరణ ద్వారా రాష్ట్రపతి గారికి సంక్రమించిన అధికారాన్ని ఉపయోగించిన వారు జారీ చేసిన ఉత్తర్వు ప్రకారం మెర్చి చేయడానికి అవ్వదు. అందువల్ల వాళ్ళకి సర్వీస్ ఏర్పరిచినాక గత ప్రభుత్వం అర్థం చేసుకుంది. అందుకని వాళ్ళకి ఈ రోజుకి సర్వీస్ రూల్స్ ఏర్పాటు చేయాలి. వాడు ఉద్యోగమే, వాడిని ఎలా నియంత్రించాలి, వాడి సర్వీస్ ఏ రకంగా నియంత్రించాలి, వాడి సీనియారిటీ ఎలా లెక్కేయాలి, వాడి పదోన్నతి ఎలా కల్పించాలి? నో. అంటే ప్రభుత్వం అనాలోచితంగా చేసింది అని అర్థమవుతుంది కదా, అది సగం పెట్టి వదిలేసింది. మరొక అంశం, ఇంకా దాంట్లో లోపాలు ఎలా ఉన్నాయంటే మీ మీ అందరికి కూడా తెలుసు, మీరు కూడా సమాజంలో ఒక చర్చ తీసుకురావాలి. మహిళా పోలీస్ అని పెట్టారు. అసలు వాళ్ళని మహిళా పోలీస్ అని అంటానికి వీలు లేదని హైకోర్టు కొట్టేసింది. వాళ్ళు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మహిళా కార్యదర్శులుగా నోటిఫి నోటిఫికేషన్ ఇచ్చి నియామకం కాబడ్డారు. తర్వాత వాళ్ళకి మహిళా పోలీస్ అని పేరు మార్చారు. ఒక డీజీపీ గారు అయితే అప్పుడు వాళ్ళకి పోలీస్ యూనిఫారం కూడా ఇచ్చేసాడు కొంతమంది. పోలీసు అని నియామకం జరగాలంటే పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వేరుంది, దానికి ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి, వీళ్ళకి అది లేదు. అలాగే ఈ వార్డు వీళ్ళు శానిటరీ సెక్రటరీస్ అని పెట్టారు. వీళ్ళ వీళ్ళు యాక్చువల్గా ఏంటి, వాళ్ళకి ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం ఎన్విరాన్మెంట్ సెక్రటరీస్ అంటే పర్యా టెక్నికల్ క్యాడర్ అని రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చారు. పర్యావరణాన్ని పరిరక్షించడం అనేటువంటి ఇది యాక్చువల్గా it's a global theory. అంతర్జాతీయంగా భారతదేశము పర్యావరణాన్ని పరిరక్షించేటువంటి ఒప్పందంలో భాగస్వామి సంతకం పెట్టుంది.
సో తదనుగుణంగా గ్రామ స్థాయి వరకు పర్యావరణాన్ని పరిరక్షించడానికి ఒక మెకానిజం వ్యవస్థను ఏర్పాటు చేయాలి. కాబట్టి ఎన్విరాన్మెంటల్ సెక్రటరీ అనేటువంటి ఒక కేటగిరీని క్రియేట్ చేస్తే వీళ్ళంతా ఎన్విరాన్మెంట్ కాపాడడానికి బాధ్యత వహించాల్సి వస్తుందని పెద్ద పెద్ద ఆ క్వాలిఫికేషన్ ప్రత్యేకమైన అర్హత కావాలని చెప్తే ఆ అర్హతతో ఉద్యోగంలోకి వస్తే ఇప్పుడు వీళ్ళతో ఏం పని చేయిస్తున్నారంటే నాలుగు వందల ఇరవై మూడు అని జీవో ఇచ్చి తెల్లారుజాము ఐదున్నరకి మీ ఊళ్ళో చెత్త ఎత్తే మేస్త్రి ఉంటాడు కదా, వాడెంబడ నువ్వు వార్డులో తిరిగి చెత్త ఎత్తింది ఫోటో తీసి అప్లోడ్ చేయమంటున్నారు, డ్రైనేజ్ క్లీన్ చేశారో లేదో సూపర్వైజ్ చేయమంటున్నారు. సో ఎక్కడో ఉద్దేశానికి జరుగుతున్న దానికి ఇంటెంట్ అండ్ ఎగ్జిక్యూషన్ మధ్య వ్యత్యాసం చాలా స్పష్టంగా ఉన్నది. వీటిని సరిదిద్దకుండా, వారికి ఒక స్థిరత్వాన్ని కల్పించకుండా, ఒక స్పష్టమైన జాబ్ చార్ట్ ఇవ్వకుండా, వాళ్ళ సర్వీస్ని ఎలా రెగ్యులేట్ చేస్తారో చెప్పకుండా, వాళ్ళకి పదోన్నతులు ఎలా కల్పిస్తారో, వాళ్ళ కెరీర్ ప్రోగ్రెస్ ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి తెలియపరచకుండా వారిని ఏదో నీ ఎడం చేతి నా పుర్ర చేయి పెడతానా మాదిరి మార్పు చేసినంత మాత్రాన ఆశించిన ఫలితాలు వస్తాయని నేను అను అభిప్రాయపడటం లేదు. అందువల్లే ఆ సంబంధిత ఫంక్షనరీస్ క్షేత్రస్థాయిలో పనిచేసే వారితో ఎక్కడికక్కడ జిల్లా స్థాయిలో ఒక సమీక్షలు కలెక్టర్ గారు ఫీడ్బ్యాక్ ఒపీనియన్ మెకానిజం ఒకటి తీసుకుని then ఒక కన్సాలిడేటెడ్ విధానాన్ని రూపొందిస్తే బాగుంటుంది అనేది మా సంఘం పక్షాన ప్రభుత్వానికి నా సూచన.
కూడా కంపల్సరీగా చర్య తీసుకునేటువంటి వ్యక్తిని దయచేసి అది గుర్తుపెట్టుకుని your dignity your dignity will be well honoured and respected and protected in this Andhra Pradesh Government Employees Association అని మీ కుటుంబ సభ్యులకి నా మాటగా చెప్పమని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. తద్వారా మీకు కొంత వెసులుబాటు ఈ సంఘంలో పనిచేసేదానికి కొంత స్వేచ్ఛ మీ కుటుంబం కూడా మీకు ఇస్తుందని ఇవ్వాలని వారిని అభ్యర్థిస్తా ఉన్నా. Thank you very much. Thank you.
అలాగే ఇప్పుడు రీసెంట్ గా నర్సెస్ అసోసియేషన్ kadapa లో రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ జరిపిన ఎన్నికల్లో నర్సెస్ అసోసియేషన్ టీం వాళ్ళు ఎన్నికై ఉన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు సుమలత. నేను రెండవసారి ఈ అవకాశం ఇచ్చినందుకు మహిళా విభాగంలో సార్కి కృతజ్ఞతలు. మొదటిసారి రెండు వేల ఇరవై ఒకటిలో మహిళా విభాగం ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇప్పుడు మళ్ళీ రెండవసారి అవకాశం ఇచ్చారు. సో సార్ ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అందరి మహిళలను ఒక దిశానిర్దేశంలో సక్రమైన రీతిలో తీసుకోవాలని ఆశిస్తున్నాను.
నర్సెస్ అసోసియేషన్ రాష్ట్రమంతా ఎన్నికలు ఏర్పాటు చేస్తే kadapa జిల్లాలో ఎన్నికైన
చెప్పు చెప్పు.
రండి. వ్యవసాయ బద్వేల్ యూనిట్ వాళ్ళు క్యాలెండర్ ఓపెన్ చేసుకుంటున్నారు సార్, రండి please. Badvel taluka unit APGEA Badvel taluka unit Hussain గారు, హరి కొండయ్య గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. నాయుడు, నువ్వు జిల్లా అధ్యక్షుడు రా, సార్ పక్కన నిలబడబా. జిల్లా అధ్యక్షుడివి. దయచేసి కొద్దిగా వేదిక కొద్దిగా ఖాళీ చేస్తే మీడియా వాళ్ళు వెయిట్ చేస్తా ఉన్నారు. మనం వాళ్ళకు ఒంటి గంటకు టైం ఇచ్చాము, అర్ధ గంట లేట్ అయింది మీడియా సమావేశం ఉంది. దయచేసి
రాష్ట్ర జనరల్ సెక్రటరీ వెంకటేష్ సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే రాష్ట్ర టెలర్ శ్రీహరి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే నెల్లూరు జిల్లా నుంచి ప్రెసిడెంట్ అండ్ టీం వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే అనంతపురం జిల్లా నుంచి ప్రెసిడెంట్ మరియు వాళ్ళ టీం వెంటనే రావాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే
ముందుకు ఏమనుకోండి దయచేసి.